సార్, ఈ విలేజ్కి వచ్చినాను సార్, ఆ కోతిగుట్టకి. ఆ అమ్మాయి.
మీడియా మిత్రులు నమస్కారం. ఈ సంవత్సరం మే పదహారవ తేదీన పలమనేరు మండలం కోతిగూడ గ్రామం చెందినటువంటి C Venkateswarlu, son of late E Krishnappa, B S F constable, ఇతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు నూనెవారిపల్లె వాళ్ళిద్దరు కలిసి అతని పైన నూనె పోసి చంపడానికి హత్యాయత్నం చేసినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి అతని భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర్లు పరారీలో ఉన్నారు. మొన్నటి దినం సమాచారం పైన వాళ్ళని పట్టుకొని త్రీ not seven అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్ జైల్లో ఉన్నారు. ఈ శిల్పాకు వెంకటేశ్వర్లకు ఆల్రెడీ ముగ్గురు పిల్లల సంతానం ఉన్నారు. ఈ వెంకటేశ్వర్లు ఏ టూ వెంకటేశ్వర్లు కూడా రీసెంట్ ఈ సంఘటన జరగడానికి ఆరు రోజుల ముందు వివాహం జరిగింది. ఫిర్యాదుదారుడు ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇతను బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఉన్నారు. దీంట్లో దర్యాప్తు ప్రకారం వాళ్ళిద్దరు అక్రమ సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నాడు భర్త అని అతను తొలగించాలనే ఉద్దేశంతో ఈ సంఘటన జరిగినట్లుగా ముద్దా యొక్క నేర ఒప్పుదలలో రికార్డ్ చేయడం జరిగింది.